అడ్డంగా బుక్కైన prapanchayatrikudu అన్వేష్. ఓ ప్రపంచ ముదురు గత 2 నెలలుగా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లపై ఊగిపోతూ వీడియోలు చేశాడు. శభాష్ అని అందరూ మెచ్చుకున్నారు కూడా. దీంతో ఇంకా రెచ్చిపోయి అత్యుత్సాహం చూపించాడు. ఏకంగా telangana అధికారులపైనే బెట్టింగ్ బాంబు వేశాడు. చివరికి కేసుల్లో ఇరుక్కున్నాడు. ఈశ్వరుడు నోరిచ్చాడు కదా అని ఇష్టారీతిన ఆరోపణలు చేసేయటం, యూట్యూబులో ఎక్కించేయటం, వ్యూస్ కోసం అడ్డమైన తంబ్నెయిల్స్ పెట్టడం, చివరికి కేసులు పెడితే సారీ చెప్పి తప్పించుకోవటం. ఇది మన తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న తంతు. ఈ క్రమంలోనే ఓ ప్రపంచ ముదురు గత 2 నెలలుగా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లపై ఊగిపోతూ వీడియోలు చేశాడు. శభాష్ అని అందరూ మెచ్చుకున్నారు కూడా. దీంతో ఇంకా రెచ్చిపోయి అత్యుత్సాహం చూపించాడు. ఏకంగా telangana అధికారులపైనే బెట్టింగ్ బాంబు వేశాడు. చివరికి కేసుల్లో ఇరుక్కున్నాడు. ఇంతకూ అతగాడు చేసిన ఆరోపణలు నిరాధారమా? ప్రపంచయాత్రికుడుగా నోటికొచ్చినట్టు మాట్లాడితే జరిగిన పర్యవసానమా? ఆధారాలతో సహా అన్నీ వివరంగా చెబుతానంటూ వీడియో చేయటం, తీరా వీడియో అంతా నోటిమాటలు, పచ్చిబూతులు తప్ప ఎలాంటి ఎవిడెన్సూ ఉండవు. ఇప్పుడిదే అన్వేష్ మెడకు చుట్టుకుంది. కేసుల దాకా వచ్చింది. telangana లో ప్రభుత్వమే బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసింది అని అర్థం వచ్చేలా ఐఏఎస్లు, ఐపీఎస్లు బెట్టింగ్ యాప్స్ కోసం కమీషన్లు తీసుకున్నారన్న ఆరోపణలు చేస్తూ అన్వేష్ ఓ వీడియో విడుదల చేశాడు. ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్లో మాజీ సీఎస్ శాంతకుమారి ప్రమేయం కూడా ఉందని, మెట్రో ట్రైన్లలో బెట్టింగ్ యాప్స్కు ఎలాంటి పర్మిషన్ ఇచ్చారంటూ అన్వేష్ చేసిన అలిగేషన్స్ చాలా దూరం వెళ్లాయి. ముఖ్యంగా డీసీపీ జితేందర్ రెడ్డిపై ఆయన చేసిన ఆరోపణలు పోలీస్ డిపార్టుమెంటుకు కోపం తెప్పించాయి. ఇప్పుడీ మాటలే పోలీస్ డిపార్టుమెంటు ఆగ్రహం తెప్పించాయి. Telangana DGP Jitender, metro MD NVS Reddy, CS Shanthakumari, Dana Kishore, Vikas రాజులపై ఆరోపణలు చేస్తూ వీడియో విడుదల చేశాడు అన్వేష్. ఎలాంటి ఆధారాలు లేకుండా తప్పుడు సమాచారం ప్రచారం చేశాడంటూ అన్వేష్పై కానిస్టేబుల్ నవీన్ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేశారు సైబరాబాద్ పోలీసులు. 300 కోట్లు లంచం తీసుకొని 3 బెట్టింగ్ యాప్స్ను ప్రోత్సహించారని డీజీపీతో పాటు సీనియర్ అధికారుల పేర్లను వెల్లడించారు. బెట్టింగ్ యాపులకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న ఒకే ఒక్క కారణంతో ఇన్నాళ్లూ జనాలు అన్వేష్కు మద్దతు ఇచ్చారు. జనాన్ని బాగా బూతులు తిడితే తన యూట్యూబ్ ఛానల్కి బాగా వ్యూస్ వస్తున్నాయన్న కారణంతో ఇష్టమొచ్చినట్టు అందర్నీ తిట్టడం మొదలుపెట్టాడు. ఇప్పుడు ఏకంగా ఒక రాష్ట్ర డీజీపీ, సీనియర్ ఐఏఎస్లపైనే తన బూతు పురాణం విప్పాడు. ఇప్పుడు కేసుల్లో చిక్కుకున్నాడు. అతని మీద నమోదైన సెక్షన్లు నాన్ బెయిలబుల్. ఈ కేసును telangana పోలీస్ డిపార్టుమెంటు సీరియస్గా తీసుకుంది.